హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి ఏప్రిల్ నెల 29, 2025 అనగా మంగళవారం. మంగళవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి 88,168 బస్తాలు అయితే రావడం జరిగింది. దిగుమతులు అయితే దిగుమతి తగ్గింది, లక్ష లోపే వస్తున్నాయి ఏదైనా కానీ. అలాగే స్టాకులు కూడా దాదాపుగా 70-80 వేలు స్టాకులు ఉన్నాయి. అలాగే ఏసీల సరుకు కూడా దాదాపుగా 30-40 వేలు వరకు ఏసీ సరుకు కూడా శాంపిల్స్ పెడుతున్నారు. ఇవాళ అయితే మన మార్కెట్ యార్డ్లో ఏసీ తేజ 14,200 దాకా వేశారు. 13,500 కూడా జరిగినాయి. కొన్ని కొన్ని రకాలు క్వాలిటీల వారిగా జరుగుతున్నాయి. నాన్ ఏసీ రకాలు కూడా 130, 128 రూపాయలు టాప్ మంచి క్వాలిటీ జరుగుతున్న సైజు ఉంటే, లేదంటే 120, 25 రూపాయలు వేస్తున్నారు ఎక్కువగా. ఏదేమైనా వీడియో లాస్ట్ దా చూడండి. మీకు ఎవరికైనా ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి మన ఛానల్కి. ఇదే ఫస్ట్ సారిగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. చాలా ఇంపార్టెంట్గా లైక్ మాత్రం కంపల్సరీ చేయండి, మర్చిపోకుండా అయితే. అలాగే ఇవాళ డీడీలు చూసా, కర్నూలు డీడీలు మీడియాలు 7-8 వేలు మార్కెట్ జరుగుతుంది. 8,000, 9,000 ఇలా వేస్తున్నారు మీడియాలు పిక్కల్లాగా ఏమన్నా కానీ. బెస్ట్లు ఉంటే 10,000, 10,500, 11,000 దాకా వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ ఉంటే 115. కాకపోతే క్వాలిటీలు అయితే రావట్లేదు అన్న మార్కెట్ యార్డులకి, అంత క్వాలిటీలు లేవు. ఇక్కడ నాన్ ఏసీ అన్నీ మీడియాలు మీడియం బెస్ట్లే. గిరాకీ అయితే బాగుంది ఇవాళ మార్కెట్లో. తేజాలకి గిరాకీ బాగుంది, బాగానే అడుగుతున్నారు. కొన్ని కొన్ని రకాలు బాగానే అడుగుతున్నారు. ఏదైనా కానీ కొద్ది డిమాండ్ ఉంది ఇవాళ అయితే మాత్రం, కొనుగోలు బాగుంది. కాకపోతే రేటు మాత్రం మీడియాలు మీడియం బెస్ట్లు అదే రేటు, బెస్ట్లు డీలర్స్లకి బాగానే ఉంది. 101 సువర్ణ బ్యాడిగే రకాలు మార్కెట్ యార్డులు క్వాలిటీల పరంగా అయితే లేవు. అవి కూడా 7-8 వేలు 10,000 లోపే జరుగుతున్నాయి. ఎంత క్వాలిటీ ఉన్నదని 10,000 లోపే వేస్తున్నారు. 273 రకాలు 9,000, 9,500 బాగుంటాయి, లేదంటే 9,000 లోపే జరుగుతున్నాయి. కుబేరాలు కూడా 7-8 వేలు 9,000లో జరుగుతున్నాయి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే ఆర్మూర్లు వచ్చేసరికి కూడా క్వాలిటీ ఉంటే 10,000, 10,200, 10,300, 103 రూపాయల దాకా వేస్తున్నారు. డీలక్స్ అయితే నాన్ ఏసీ అది కూడాను. లేదంటే బెస్ట్లు ఉంటే బెస్ట్లు 9,000 నుంచి 9,200, 9,500 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే 7,000, 8,000 మార్కెట్లో ఎక్కువ జరుగుతున్నాయి ఆరుమూరులో. క్వాలిటీ ఉంటే 10,000 పైన. ఏసీ రకాలు అయితే పెట్టాల, నాన్ ఏసీ పెడుతున్నారు ఎక్కడ చూసినా కానీ. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా మార్కెట్ యార్డ్లో ఏసీ రకాలు చూసా 12,000 దాకా వేస్తున్నారు. నాన్ ఏసీ 11,000, 11,500, 12,000, 12,500 కూడా క్వాలిటీ ఉంటే జరుగుతున్నాయి. 355 బ్యాడ్గా మంచి కలర్ నిండు రంగు ఉంటే మాత్రం. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే 7-8 వేలు, 9,000, 10,000 లోపే జరుగుతుంది ఏదైనా కానీ. బెస్ట్లకి డీలర్స్లకి బాగానే అడుగుతున్నారు. అది కూడా అడిగే వాళ్ళు కూడా బాగుంది క్వాలిటీ పరంగా ఇవాళ చెప్పాలంటే. 5531 సింజాండి బ్యాడ్గా మీడియాలు మీడియం బెస్ట్లు 7,000, 6,500, 7,000, 8,000 ఎక్కువ జరుగుతున్నాయి. బెస్ట్ క్వాలిటీ చూసా 10,000, 10,100, 11,000 దాకా మార్కెట్లో జరుగుతుంది. 5531 సింజాండి బ్యాడ్గా నిన్న వీడియో కూడా పెట్టాను చూసారుగా, 11,000 వేశారు. నెక్స్ట్ అలాగే 341 డీలక్స్ 12,000, 12,500. ఒక దగ్గర ఏసీ రకాలు కూడా చూసా 12,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు అండి, డీలక్స్ అయితే కాదు.
ఈ నాన్ ఏసీ అయితే డీలక్స్ అయితే 12,500, 13 కూడా కొంచెం జరుగుతున్నట్టు నేను చూసిన 12,500 దాకా చూసాను. 341 క్రాసింగ్ వచ్చేసరికి 9,000, 9,500, 10,000 బెస్ట్. ఇంకా సైజులు ఉంటే 11,000 వేస్తున్నారు. కౌంట్ సేల్కి సరిపడేవి అయితే 11,000 దాకా జరుగుతున్నాయి. భద్రాచలం 341 7,000, 8,000 ఎక్కువ జరుగుతున్నాయి. 8,000 నుంచి 9,000 మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 10,000, 10,500 బెస్ట్ ప్లస్. అంతకు మించిన క్వాలిటీ అయితే భద్రాచలం కూడా కనబడలేదు. నెంబర్ 5 రకాలు చూసా. నెంబర్ 5 ఏసీ 12,000 దాకా వేస్తున్నారు. 11,000, 12,000 బెస్ట్లు అండి. అది కూడా మీడియం బెస్ట్లు. నాన్ ఏసీ అయితే 9,000, 10,000, సైజులు ఉంటే 11,000, 11,500 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. కొద్ది గిరాకీ కనబడుతుంది వాటికి కూడా ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే 26లు 10,000, 10,500 టాప్గా క్వాలిటీ ఉంటే జరుగుతున్నాయి. లేదంటే మాత్రం 10,000 నుంచి 10,500 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా డీలక్స్ సైజు ఉంటే రంగు ఉంటే 10,500 దాకా వేస్తున్నారు. 11,000, 11,500 దాకా జరుగుతున్నాయి. 26లు 11,500, 115 రూపాయలు టాపు. లేదంటే మాత్రం 10,000 లోపు మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే సార్క్ 1 90, 95, 100 రూపాయల దాకా బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 105, 107 రూపాయలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 6,000, 7,000 నుండి 8,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి సార్కు. నెక్స్ట్ అలాగే జీనీ 26, ఈ 275, 279 సినర్జీ కజరా క్వాలిటీలలో 6-7 వేలు నుంచి 8,000, 9,000 జరుగుతుంది. ఎక్కడ చూసినా కానీ పౌడర్కి సంబంధించిన వాళ్ళు అవి కూడా వేసుకున్నారు. పార్టీ వాళ్ళకి అవి కూడా ఆర్డర్ లేవు చెప్పాలంటే మాత్రం. నెక్స్ట్ అలాగే టమాటా అండ్ సపోటా మిర్చి 17, 18, 19 వేలు మార్కెట్ క్వాలిటీ ఉంటే జరుగుతుంది. లేదంటే 15,000 నుంచి స్టార్టింగ్ రేట్ అయితే మాత్రం. డబ్బీ బ్యాడీ చూసా, వీడియో తీసే వాళ్ళ కాడ అడిగితే అన్న అడిగే వాళ్ళు లేరు. ఒకవేళ వస్తే 18,000 నుంచి 20,000 దాకా అమ్ముతాం ఈ క్వాలిటీ వన్ అన్నారు. వీడియో కూడా తీశాను. డబ్బీ బ్యాడిగి క్వాలిటీ ఉంటే 18,000 నుంచి 20,000 జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే బుల్లెట్లు వచ్చేసరికి 12, 12,500, 13 దాకా డీలక్స్లు ఉంటే వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 10,000 నుంచి 10,500, 11, 11,500, 12,000 దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 10,000 లోపే వేస్తున్నారు కూడా చెప్పాలంటే మాత్రం. నెక్స్ట్ అలాగే క్లాసిక్లు సైజు ఉండి కౌంటర్ సేల్కి సరిపడేవి అయితే 10, 5, 11 వేస్తున్నారు. సైజులు ఉంటే కౌంటర్ సేల్కి కలర్ కూడా ఉండాలి. లేదంటే 10,000 లోపు బెస్ట్లు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే 7-8 వేలు జరుగుతుంది. ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్కి డిమాండ్ బాగుంది. 18,000, 20,000 క్వాలిటీ ఉంటే వేస్తున్నారు. లేదంటే 15,000 నుంచి అయితే స్టార్టింగ్ మార్కెట్ రేట్ జరుగుతుంది. ఎల్లో గోల్డ్ ఎల్లో చిల్లీలోన వాటిలో 3 రకాలు ఉన్నాయి. రకాల వారీగా రేట్లు జరుగుతున్నాయి. 15,000 నుంచి 18,000, 20,000 కూడా జరుగుతుంది. 22,000 కూడా వేస్తున్నారు. సన్నగా తేజ సైజులో ఉంటుంది మాత్రం బాగా yellow pure yellow gold. Next అలాగే 2043 7-8 వేలు మార్కెట్ జరుగుతుంది. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే 8,000, 9,000, 10,000 దాకా వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 10,500, 11, 11,500, డీలక్స్ ఉంటే 12, 12,500 రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు 2043 అయితే. నెక్స్ట్ అలాగే బంగారం మీడియాలు 7,000, 8,000, మీడియం బెస్ట్లు 8,000, 9,000, బెస్ట్లు ఉంటే 10, 10,500, 11, బెస్ట్ ప్లస్ ఉంటే 11,500, డీలక్స్ ఉంటే 12, 12,500 దాకా జరుగుతున్నాయి. అంతే క్వాలిటీలు అయితే లేవు. క్వాలిటీ ఉంటేనే ఆ రేటు ఏదైతే బాగా జరుగుతుంది ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే ఎక్కువగా మన మార్కెట్ యార్డ్కి అయితే 34 చూసా, బెస్ట్ క్వాలిటీ 110 రూపాయలు వేశారు.
సో సూపర్ 10 చూసా, 12,000 అడిగితే 12,500 అడిగితే ఏసీ కాయి రైతు ఏమన్నా ఏసీ కాయి 12,500 అడిగారు. వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను. సూపర్ 10 అయితే 34 అయితే బెస్ట్లు 11,000 అడిగారు నాన్ ఏసీ. ఓకే, బేరం అయిపోయింది. నిన్న కూడా ఏసీ కాయి 110 15 రూపాయలు చెప్పాను, అవి కూడా కాట అయిపోయినాయని చెప్పారు. అవన్నీ మాత్రం మీడియాలో మీడియం బెస్ట్లో 6-7 వేలు జరుగుతుంది. ఒక ఆయన అన్నాడు, అన్న మీరు యూట్యూబ్లో 10,000 11,000 చెప్తున్నారు, ఏడేమో 6,000 7,000 అడుగుతున్నారు. అన్న క్వాలిటీ ఉండాలన్నా, సైజు ఉండాలా, రంగు ఉండాలా, అన్నీ బాగుంటే పెళ్లి కూతురు అందం, పెళ్లి కూతురు అంతే సరిపోదన్న, దానికి తగ్గ అందం ఉంటేనే ఆమె చూసి చేసుకుంటారు. ఏదో పూలు ఎట్టి బొట్టు కాడికెట్టి పెళ్లి కూతురు అంతా అందరూ అయిపోరు కదా, దానికి తగ్గ ఉండాలి. క్వాలిటీ ఉంటే 10,000 11 12,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి మీకు ఎవరికైనా కానీ కంపల్సరీగా. నెక్స్ట్ అలాగే తాళ్ళు చూసా, తాళ్ళు ఎక్కువగా 34 తాళ్ళు 30 35 40 రూపాయలు వేస్తున్నారు. రంగులు ఉంటే 45 రూపాయలు. ఇంకా తెలపర ఎక్కువ ఉంటే 3,000 లోపు కూడా జరుగుతున్నాయి. 3,000 లోపు జరిగే రకాలైతే బ్యాడిగే రకాలు జరుగుతున్నాయి. 2355 బ్యాడిగా, 2043 ఈ బ్యాడిగే రకాలల్లా 3,000 లోపు ఎక్కువ జరుగుతున్నాయి. నెమ్ములున్నా పాలాలున్నా కానీ 2,000 కూడా కొన్ని చోట్ల జరుగుతున్నాయి. క్వాలిటీ నీళ్లు కొట్టి తీసుకొస్తున్నారు ఏదైనా కానీ ముందుగా చెప్పాలంటే మాత్రం. అదే సీడ్ రకాలు ఉన్న 63 26 క్లాసిక్ ఈ రకాల 40 45, రంగులు ఉంటే 50. 341 30 నెంబర్ 5 అయితే 4,000 నుంచి 5,000 యథావిధిగా రేటు జరుగుతుంది. రంగులు ఉంటే 5,000 నుంచి 6,000 కూడా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే తేజ తాలు 5,000 5,100 6,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా డీలక్స్ తాలు అయితే 65 రూపాయలు వేస్తున్నారు. తేజ మిక్సింగ్ వచ్చేసరికి అయితే మాత్రం మార్కెట్ యార్డ్లోనైతే 7,000 నుంచి 8,000 జరుగుతుంది. తేజ మీడియాలు 8,000 నుంచి 9,000 ఎక్కువ జరుగుతుంది. 8,000 నుంచి 10,000లో తేజాలు ఎక్కువ జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు వచ్చేసరికి 7-8 వేలు నుంచి 10,000 మార్కెట్ ఎక్కువ చెప్పాలంటే. తేజ బెస్ట్లు వచ్చేసరికి అయితే 10,500 11 11,500. డీలక్స్ ఉంటే 12 12,500, ఇంకా బాగుంటే 12,700 12,800 ఎక్కువ జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే ఏసీ రకాలు చూసా. ఏసీ రకాలు అయితే 14,200 వేసారు ఒక దగ్గర, 13,500 వేసారు ఒక దగ్గర. వీడియోలు అన్నీ తీసాను, అప్లోడ్ చేస్తాను. 4884 ఎక్కడా కనబడలేదు. ఒకవేళ ఉన్న క్వాలిటీ ఉంటే 100 105 110 వేస్తారు, లేదంటే 10,000 లోపే జరుగుతున్నాయి. క్వాలిటీలు అయితే వాటిలో పెద్దగా లేవన్నమాట. ఏసీ రకాలు కూడా మీకు చెప్పాను, అన్నీ చెప్పాను. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియో చూడకుండా ఫస్ట్ లాస్ట్ చూసి కామెంట్ చేస్తే అర్థమవుతుంది. మొత్తం చూడండి, డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.